Welcome to Govt Employee News. Osmania దవాఖానాలో రోగులకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు అవినీతి, అక్రమాలు లేని పారదర్శక వాతావరణం నెలకొల్పేందుకు వైద్యాధికారులు శ్రీకారం చుట్టారు. అటు సేవల పరంగా, ఇటు పాలనా పరంగా ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా, రోగులకు ఇబ్బందులు లేకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్టు దవాఖానా సూపరింటెండెంట్ డాక్టర్ నాగేందర్ తెలిపారు. ఇప్పటికే సిబ్బంది ఖచ్చితమైన సమయపాలన కోసం బయోమెట్రిక్ విధానాల్ని అమలు చేస్తున్న అధికారులు సిబ్బందిలో జవాబుదారితనం పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అవినీతి, అక్రమాలు లేకుండా సీసీ కెమెరాలు, భద్రతాపరమైన చర్యలు తీసుకున్నారు. తాజాగా గుట్టు చప్పుడు కాకుండా కొనసాగుతున్న బినామీ ఉద్యోగులపై దృష్టి పెట్టారు. ఇటీవలే కొంతమంది బినామీ ఉద్యోగులను గుర్తించినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ నాగేందర్ తెలిపారు. ఈ క్రమంలో బినామీలను ఏరివేసేందుకు అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా కొంతమంది నాలుగో తరగతి ఉద్యోగులతో పాటు మరికొందరు ఇతర విభాగాలకు చెందిన ఆయా కేటగిరీ ఉద్యోగులు బినామీ పేర్లతో చెలామణి అవుతున్నారు. అంటే ఒకరి పేరు మీద మరొకరు ఉద్యోగం చేస్తున్నారు. మరికొంతమంది ఉద్యోగులు చేయాల్సిన విధులను పక్కన పెట్టి సంబంధం లేని చోట ఇతర వ్యాపకాల కోసం విధులు నిర్వహిస్తున్నారు. గత పాలకుల హయాంలో మొదలైన ఇలాంటి అక్రమాలకు చెక్ పెట్టేందుకు దవాఖానా సూపరింటెండెంట్ చర్యలు ముమ్మరం చేశారు. అక్రమార్కులు, అవినీతి పరులపై కొరడా జుల్పిస్తున్నారు. దవాఖానాలో కొంతమంది బినామీ పేర్ల మీద విధులు నిర్వహిస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. వారిలో కొందరిని గుర్తించడం జరిగింది. బినామీ పేర్ల మీద పనిచేసేవారు సుమారు 10 నుంచి 15 మంది ఉంటారని అనుమానిస్తున్నాం. ఈ వ్యవహారంపై పూర్తిస్థాయి విచారణ జరిపేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశాం. దర్యాప్తు నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటాం.